హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ రైట్ వేలో రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరైతే రోజు కామెంట్ చేస్తున్నారో, ప్రతిరోజు మీ రీడింగ్స్ చూస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైనా వాట్సాప్ గ్రూప్, కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి, మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా దాంట్లో వస్తుంది, మీరు వెంటనే వీడియోని ఫాలో అవ్వచ్చు. అండ్ నేను ఎప్పుడైనా లైవ్కి వచ్చినప్పుడు కూడా దాంట్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది, సో మీరు లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుందండి, డీటెయిల్స్ అన్నీ వస్తాయి మీకు. డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే కనుక మీరు మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. మీ విషెస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కన్వే చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో, అసలు మీరు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో, మీ లైఫ్కి ఎలాంటి గైడెన్స్ కావాలి అనుకుంటున్నారో వాటి అన్నిటినీ కూడా యూనివర్స్కి కనే కన్వే చేసుకోండి. యూనివర్స్ అయితే రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So చూద్దామండి, ఈ టూ త్రీ డేస్లో మీకు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అసలు ఏం మార్పులు చూపిస్తుంది యూనివర్స్ అనేది. సో అందరూ కూడా అలర్ట్గా ఉండండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి రీడింగ్ కూడా మీకు డేరింగ్ డెసిషన్ తీసుకోబోతున్నారంట. డేరింగ్ అండ్ చార్మింగ్ అంటే అది ఎలా ఉంటుందంటే మీ లైఫ్లో చాలా చాలా ధైర్యవంతమైన, సాహసోపేతమైన, డేరింగ్తో కూడి, ధైర్యంతో కూడిన నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతున్నారు. అది మీ లైఫ్కి ఒక వెలుగులాగా ప్రకాశించేలా, ఆ డేరింగ్ ఎలా ఉంటుందంటే, ఆ డెసిషన్ ఎలా ఉంటుందంటే మీ లైఫ్కి ఒక ప్రకాశవంతమైన కాంతిని కూడా ఇస్తుంది. అంటే రిలేషన్షిప్ వైజ్ అనుకోండి, మీరు తీసుకునే డెసిషన్ ఎలా ఉంటుందంటే మీ లైఫ్ని ఒక చేంజ్ చేస్తుంది అండ్ మీ రిలేషన్షిప్ని మరింతగా ముందుకు తీసుకెళ్తుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిని మీకు ఇవ్వడానికైతే ఛాన్సెస్ ఉంటుంది చక్కగా. అలాంటి అంటే మీ లైఫ్లో ఒక కాంతివంతమైన, ఒక ధైర్య ధైర్యోపేతమైన ఒక డె డెసిషన్ అయితే మీరు తీసుకుంటారు అని యూనివర్స్ చెప్తుందండి. సో మనం సింపుల్ సింపుల్గానే రీడింగ్ కార్డ్స్ని అయితే అనల్ నేను డిస్క్రైబ్ చేస్తాను. అందరికీ కూడా నార్మల్ లాంగ్వేజ్లో అందరికీ కూడా అర్థమవుతుంది, మీకు అర్థం కానిది ఏమీ ఉండదండి. సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో దాన్ని ఫాలో అయితే చక్కగా మీ లైఫ్ అయితే టర్న్ అవుతుంది. అండ్ ఎలా ఉంటుందంటే కొత్త కొత్త వాటి మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారంట. అండ్ ఇప్పుడిప్పుడే రిలేషన్షిప్లోకి ఎవరైతే ఎంటర్ అవుతున్నారో వాళ్ళకి ఇన్ఫాక్చుయేషన్ ఎక్కువగా ఉంటుంది. మీ సోల్మేట్, మీ పార్ట్నర్ మీద మీ పార్ట్నర్ మీద మీకు మంచి అట్రాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఏదో కొత్తగా ఇంకేదైనా చెయ్యాలి, కొత్త కొత్త ఆలోచనలు రావడం, కొత్తగా ఏదైనా చెయ్యాలి అనుకోవడం, ఇట్లాంటివి అనిపిస్తుంటాయి అని చెప్తుంది. అట్ the same time ఎలా అంటే రిలేషన్షిప్ వైజ్ మాట్లాడుకున్నాం కదా, కెరియరు, బిజినెస్, జాబ్ ఇలాంటి వాటిలో కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు. అది ఏదైతే మీ జాబ్ మీరు కోరుకుంటున్నారో అది ఇంకా ఏదో మీకు తెలియని ఒక హ్యాపీనెస్ ఇచ్చే విధంగా ఉంటుంది, కిక్ ఉంటుంది అంటారు కదా, అట్లా ఉంటుందంట మీకు. మీ యొక్క డెసిషన్స్ మీకు లైట్ వెలుతుర్ని, వెలుగుని ప్రసాదిస్తాయి. అండ్ ఒక మత్తుని, ఒక కిక్ని కూడా ఇస్తాయి. అంటే ఒక చక్కటి మీకు ఇష్టమైన ప్రొఫెషన్ని మీరు ఎంచుకుంటారు, మీకు ఇష్టమైన వేలో మీరు డెసిషన్స్ తీసుకుంటూ వెళ్తారు. కాబట్టి ఆ కిక్ అనేది మీకు చాలా చాలా ఒక హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. మీకేమైనా పాయింట్స్ కనెక్ట్ అవుతుంటే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. అండ్ సింపుల్ రీడింగే కాబట్టి అందరికీ కూడా అర్థమవుతుంది. చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి, ఎవరికైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరికైనా కూడా మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలాగే నేను చెప్తున్నాను రీడింగ్ని. సో అదొకటి మనకి ప్లస్ పాయింట్, చక్కగా కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్కి డెడికేట్ అయిపోయి ఉంటారంట. డెడికేట్ అయిపోయి అంటే మిమ్మల్ని మీరు అంకితం చేసుకొని ఉంటారు. అండ్ అంకితం అయిపోవడమే కాకుండా మిమ్మల్ని మీరు మలుచుకుంటారంట. చెప్పుకున్నాం కదా ఫస్టే, ఏం చెప్తుంది యూనివర్స్, మీరు ఎలా ఉంటారంటే ఒక డేరింగ్ డెసిషన్ తీసుకుంటారు, అది మీకు ఎంతో ఆకర్షించే విధంగా ఉంటుంది. అది మీకు మీ లైఫ్కి ఒక వెలుతుర్ని, ఒక లైట్ని ప్రసాదించే ఒక లైట్ ఎలా అయితే మనకి చీకటిని అంతటిని పక్కకు నెట్టేస్తుందో అట్లా ఉంటుంది ఆ డెసిషన్ కూడా. అండ్ ఆ డెసిషన్కి మీరు డెడికేట్ అయిపోయి ఉంటారు, మీరు అంకితం అయిపోయి ఉంటారు. దానితో మీ లైఫ్ని చక్కగా ఒక శిల్ శిల్పాన్ని శిల్ శిల్పి ఎలా అయితే చెక్కుతూ ఉంటారో అలాగా మీరు ఆ డెసిషన్ ఆలోచనలతో మీ లైఫ్ని మీరు డిజైన్ చేసుకుంటారు. అదేదో పెద్ద డెసిషన్ అండి, మీరు నాకు కామెంట్లో తెలియచేయండి ఎవరైతే ఇలా దేనికి కనెక్ట్ అవుతున్నారో అట్లా మీ లైఫ్ని అయితే చేసుకుంటారు అని యూనివర్స్ చెప్తుంది. And fertility and open matured love ఎలా అంటే ప్రతి విషయంలో కూడా ఓపెన్గా ఉంటారు. అండ్ మీ లైఫ్లో ఏదైతే మీరు ఫలితాన్ని ఆశిస్తున్నారో, మీరు ఏది కావాలి అనుకుంటున్నారో దాన్ని పొందుతారు. అంత హ్యాపీనెస్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే మెచ్యూర్డ్గా, తెలివిగా ఉంటారంట. చాలా చాలా అంటే ఏదో చిన్నపిల్లల తనంగా, ఆకతాయితనంగా డెసిషన్స్ తీసుకోవడం కానీ ఇట్లాంటివి కాకుండా నేను మెచ్యూర్డ్గా ప్రతి డెసిషన్ని తీసుకుంటారు. ఆ మెచ్యూర్డ్గా ప్రతి ఒక్కరిని ఇంట్రెస్ట్గా, అంటే మీరు ఏదైతే ప్రొఫెషన్ని ఎంచుకున్నారో, మీరు ఏదైతే లైఫ్లో ఇది నాకు కావాలి, ఈ బిజినెస్ నాకు కావాలి, ఈ జాబ్ నాకు కావాలి, ఇది నాకు కావాలి అని ఏదైతే డెడికేట్ చేసుకుంటున్నారో, ఆల్రెడీ చెప్పుకున్నాం డెడికేట్ అవుతారు అని.
దానిని మీరు చాలా మెచ్యూర్డ్గా మీరు ఇష్టపడతారు. అంటే ఈ రోజు ఇష్టపడి రేపు బ్యాడ్ డెసిషన్ మార్చుకోవడం ఇట్లాంటిది కాదండి. మీరు ఒక మెచ్యూర్డ్ పర్సన్ ఎలాగైతే ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచించి ప్రతి దానికి కూడా డెడికేట్ అయ్యి మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మీరు కట్టుబడి ఉంటారు అని అయితే యూనివర్స్ చెప్తుంది. అండ్ ప్రతి దానికి కూడా కట్టుబడి ఉంటారు, ఖచ్చితంగా అలానే ఉంటారంట. అండ్ మీ లైఫ్లో ఒక మంచి లైట్ అనేది, ఒక వెలుతురు అనేది ప్రారంభం కాబోతుంది. మీరు మీరు ఊహించని ఒక వెలుగు అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అది ఎలా ఉంటుందంటేనంట, మీరే అనుకోరు, సమ్ టైమ్స్ స్పాంటేనియస్గా, అంటే మీకు అనుకోకుండా మీ లైఫ్లో ఒక శుభవార్తలు వినడం కానీ, ఒక మంచి మంచి డెసిషన్స్ మారటం కానీ, లేదా ఏదైనా అనుకోని ప్రాఫిట్స్ సడన్గా రావటం కానీ, బిజినెస్ సడన్గా అప్పటి వరకు కొంత బిజినెస్ అలా నడుస్తున్న బిజినెస్ ఒకేసారి ఊపు అందుకోవడం కానీ ఇట్లా అనమాట. జాబ్లో కూడా మీ టాలెంట్ నార్మల్గా ఉన్నప్పటికీ కూడా మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని డెడికేట్ చేస్తున్నప్పటికీ కూడా సడన్గా మీ టాలెంట్ని గుర్తించి మీకు ప్రమోషన్స్ ఇవ్వడం కానీ, ఐడెంటిఫై మిమ్మల్ని చేయడం కానీ, ఇట్లా అనుకోని ఒక లైట్ వెలుగు అనేది ప్రసరిస్తుంది మీ లైఫ్లోకి. ఓకే, చూసారా ఇక్కడ బాగా చూడండి, wheel of fortune. Wheel of fortune వచ్చిందంటేనే అర్థం ఏంటో తెలుసా అండి? ఏదైతే మీరు కష్టాలు కానీ నష్టాలు కానీ, వీల్ ఫార్చ్యూన్ అంటేనే ఒక నిధి మనకి. అలాంటి నిధి మీరు ఆ నిధి మీరు హ్యాపీనెస్ కోరుకుంటున్నారా, లేకపోతే మీరు వెల్త్ కోరుకుంటున్నారా, హెల్త్ కోరుకుంటున్నారా, ఏది కోరుకుంటున్నారో అదైతే మీకు దక్కబోతుంది. ఒక చక్రం అన్నమాట. ఎలా అంటే మీకు ఇప్పుడు నుంచి ఎలా తీసుకెళ్తుందంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు కోరుకున్న హ్యాపీనెస్ ఆ నిధి వైపుకు మీరు వెళ్తున్నారు, మీ లైఫ్ అలా టర్న్ అవుతుంది, మీరు కోరుకున్నది మీరు పొందుతున్నారు, అస్సలు మీరు ఊహించలేరు. అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ అన్నీ ఏదైతే బ్యాడ్ థింగ్స్ కానీ సాడ్ ఇష్యూస్ కానీ ఏదైతే మీ లైఫ్లో జరిగాయో వాటన్నిటినీ పక్కన పెట్టేసేయండి. ఇక మీదట మీరు ఏంటి కోరుకుంటున్నారో, ఏది చెయ్యాలి అనుకుంటున్నారో, ఏది చేస్తున్నారో దానివన్నీ కూడా ఎలా అంటే చెప్పలేనంత ఎక్సైటింగ్గా ఉంటాయంట. అసలు ఊహించరు ఎవ్వరు కూడా, మీరు కానీ మీ చుట్టూ వాళ్ళు కానీ ఊహించరు అలాంటి రిజల్ట్ రావడం. ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఒక వెలుగు వెలుగుతారు, ఒక లైట్ అనేది వస్తుంది. అంటే లైట్ ఎలా ఉంటుంది, మనం ఎప్పుడు లైట్ అనేది దానిని దేనికి చిహ్నంగా వాడతామండి? ఒక సెలబ్రేషన్స్కి, బర్త్డే సెలబ్రేషన్స్కి లైటింగ్స్ పెట్టుకుంటారు, లేకపోతే ఒక పొంగల్కి, ఫెస్టివల్కి లైట్స్ పెట్టుకుంటారు, లేదా దీవాళీ టైంలో మీరు లైట్స్ని ఆలోచించుకోండి ఎలా ఉంటుంది. అంత చీకటిగా ఉన్న టైంలో ప్రతి ఇంట్లోనూ లైట్ వెలుగుతుంది. లైట్ వెలుగుతుందంటే కాంతి, ఆ కాంతి వస్తుందంటేనే శుభం అనే అర్థం. సో అట్లాంటి లైట్, అట్లాంటి కాంతి అనేది మీ లైఫ్లో రాబోతుంది. అసలు చూడాలనుకున్నవి ఏవో మీకు ఏవో తెలియకుండానే మీ లైఫ్లో చేంజెస్ టక్క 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 అదృష్టం వచ్చి తలుపు తడుతున్నప్పుడు ఎవరు ఆపలేరు అని చెప్తారు కదా, అలాగా అసలు అదృష్టం వచ్చినా దురదృష్టం వచ్చినా కూడా అట్లానే ఉంటుందండి. అదృష్టం వచ్చినా కూడా అసలు ఊహించకుండా మనకు తెలియకుండానే ఆ డే డేస్ గడిచిపోతుంటాయి. అంటే అంత హ్యాపీ డేస్ అనమాట, టక్క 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 జరిగిపోతుంటాయి. అనుకోము ఈ సక్సెస్ వస్తుందా, ఇలా ఈ రోజు జరుగుతుందా, లేకపోతే ఇల్లు కొనగలుగుతామా, లేకపోతే కారు కొనగలుగుతా అని మనం ఊహించం.
మన ఎయిమ్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, మన ఎఫర్ట్ ఉంటుంది, మన డెడికేషన్ ఉంటుంది, మనల్ని మనల్ని మలుచుకుంటాం. కానీ టైం వచ్చినప్పుడు, లక్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే టకటక ఒక్కొక్కటి ముందుకెళ్ళిపోతూ ఉంటుంది, జరిగిపోతూ ఉంటాయి. మీరే ఆశ్చర్యపోతారు. మీరే మిమ్మల్ని చూసి మీరే ఆశ్చర్యపోతుంటే చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు కూడా అసలు ఏంటి ఇంత హ్యాపీనెస్ ఏంటి, ఇంత లక్ ఏంటి అన్నట్లు ఉంటుందంట. సో అట్లాంటి సిచ్యువేషన్స్ని అయితే మీరు ఫేస్ చేస్తారు. అయితే ఈ టైంలో కూడా మిమ్మల్ని ఉంటారు కదండి కొంత, ఎలాంటి వాళ్ళంటే మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని స్ట్ర ఇక్కడ చూడండి, మిమ్మల్ని స్ట్రగల్ ఎనర్జీకి గురి చేయాలి ఇట్లా అనుకున్న వాళ్ళంట మీ గెలుపును చూసి వాళ్ళు తట్టుకోలేరట. వాళ్ళని వాళ్ళని ఏంటంటే ఇంకా వారవలేరు. ఇంకేం చేస్తూ ఉంటారంటే వాళ్ళని వాళ్ళు ఐసోలేట్ చేసేసుకుంటారంట. ఇన్ కేస్ మీ రిలేషన్షిప్లో మాట్లాడుకుంటే థర్డ్ పార్టీ అండి. మీ మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండడం కానీ, మీరు ఎప్పుడు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళకుండా మీ లైఫ్లోకి వాళ్ళు హ్యాపీనెస్ని రానివ్వకుండా ఉండాలి చూడటం కానీ, లేదా మీ సోల్మేట్ని మీ పార్ట్నర్ని మీ నుంచి దూరం చేయాలని ఇట్లాంటివి ఎప్పుడో ఎన్నో ప్లాన్స్ వేసుకొని ఉంటారు. లేదు మీ మీరంటే పడని వాళ్ళు, మీ బిజినెస్లో మీకు మీరంటే పడని వాళ్ళు, లేదా మీ సక్సెస్ని చూడాలనుకోవట్లేని వాళ్ళు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండాలనుకునే వాళ్ళు, మీరు బాధపడితే ఇబ్బంది పెట్టాలి అనుకోకపోయినా సరే మీరు బాధపడితే చూడాలి అని కోరుకుంటారు. అంతేకాని మీరు సంతోషంగా ఉండాలని ఉంటే వాళ్ళకి నచ్చదు. అట్లాంటి పర్సన్స్ మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ ఖచ్చితంగా చెప్తుంది. ఏం చేస్తారంటేనంట వాళ్ళు మీ హ్యాపీనెస్ని చూడలేకపోతున్నారంట. సో వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, కళ్ళు మూసుకుని ఏడుస్తున్నారు, ఐసోలేట్ అయిపోతున్నారు. అయ్యో ఏంటి ఇంతలాగా నేను నేను సక్సెస్ని కోరుకుంటే నాకేం రావట్లేదు, వాళ్ళకి వచ్చేస్తుంది, వాళ్ళు ఎందుకు అలా ఇది అయిపోతున్నారని. అండ్ ఇంకొకటి రిగ్రెట్ ఫీల్ అయిపోతున్నారంట, మేమేమి చేయలేకపోతున్నాం, వాళ్ళని ఎలాగైనా తొక్కేయాలనుకుంటున్నాం, తొక్కలేకపోతున్నాం వాళ్ళని, ఇలా అన్నమాట. అంటే ఒక కుళ్ళుబోతులతనంతో, ఒక అసలు ఏది కూడా తట్టుకోలేని తనంతో అనమాట. అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళంతా వాళ్ళని వాళ్ళే ఐసోలేట్ చేసేసుకొని బాధపడిపోతూ, అంటే ఎవరు బాధ పెట్టరండి వాళ్ళని, వాళ్ళకి వాళ్ళే బాధపడిపోతూ ఉంటారు. అంటే దేనికి బాధపడతారు? మిమ్మల్ని చూసి మీ యొక్క చెప్పాను కదా, మీలో లైఫ్లో ఏదైతే వెలుగు కాంతి ఒక మంచి బ్రైట్ ఇది జరుగుతుందో ఆ పీరియడ్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారంట. తట్టుకోలేకపోతారు అని యూనివర్స్ చెప్తుంది. చూద్దాం ఇంకా ఏం చెప్తుందో, ఎలాంటి మెసేజెస్ ఇస్తుందో. అండ్ ఎలా అంటే ప్రతిది ఇంకా వాళ్ళు వాళ్ళు మీ సైడ్ నుంచి మీరు ఎలా ముందుకెళ్ళిపోతున్నారో వాళ్ళు వాళ్ళు ఐసోలేట్ చేసుకుంటారని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా అంటే ఎలోన్గా ఉండిపోవడం, మిమ్మల్ని ఎలా తక్కువ చేసేయాలి, లేకపోతే మిమ్మల్ని ఎలా ఇంకా డిసెకరేజ్ ఎంకరేజ్మెంట్ లేకుండా మిమ్మల్ని ఎలా తొక్కేయాలి, అసలు మీ లైఫ్లో ఈ హ్యాపీనెస్ని ఎలా అడ్డుకోవాలి అన్నట్టు. అది మీరు పర్సనల్ లైఫ్లో మీ రిలేషన్షిప్లో అయితే థర్డ్ పార్టీ అయ్యి ఉండొచ్చండి. అండ్ మీ కెరియర్లో అయితే మీకు పోటీ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. బిజినెస్లో మీ మీరు మీకు బిజినెస్ని కరెక్ట్గా జరుగుతుంటే చూడలేని వాళ్ళు అయ్యి ఉండొచ్చు. లేదా మీ యొక్క జాబ్లో మీకు పోటీ వచ్చే వాళ్ళు ఎవరైనా, మీ మీ జాబ్లో మీరంత పొజిషన్కి వెళ్తూ చూడలేని వాళ్ళు ఎవరైనా, వాళ్ళు ఎలా అంటే ఆలోచనలు ఆలోచించుకుంటూ ఉంటారు, ఏం చేయాలి, ఇంకా నేను ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఈ ఈ ఇంత సెలబ్రేషన్స్ని కానీ ఇంత బ్రైట్ ఫ్యూచర్ని కానీ వాళ్ళ విషయంలో నేను చూడలేకపోతున్నాను అని అయితే అనుకుంటారంట. సో అట్లాంటివన్నీ జరుగుతాయని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఎలా అంటే కానీ మీరు విషయంలోకి వచ్చేసరికి ఎలా ఉంటారంటే మీరు ఎవ్వరు ఏం చెప్పినా వినరండి, ఇండిపెండెంట్గా ఉంటారు. ప్రతి దాంట్లోనూ కూడా ఏదంటే ఏం చెయ్యాలి అనే దాని మీద ముందుగానే ఒక అవగాహన, ఒక ఆలోచన అనేది మీకు ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. సో వీళ్ళ పాత్ర వీళ్ళ చేస్తూ ఉంటారు పక్క నుంచి. అందరి లైఫ్లోనే ఇలాంటి వాళ్ళు ఉంటారేమో, మేబీ కొంతమంది దేవుడి దయ వల్ల కొంతమంది లైఫ్లో ఉండకపోవచ్చు. కానీ ఉన్న వాళ్ళు ఎవరికైనా ఈ పాయింట్స్ రెజనేట్ అయితే కనుక నాకు కామెంట్లో చే చెప్పండి. ఎందుకంటే మీకు కనెక్ట్ అయితే మరి నాకు తెలియాలి కదండి, కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తేనే ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. సో నేను అందుకని పదిసార్లు అడుగుతున్నాను. సో ఎలా అంటే మీరు ఈ వెళ్ళి ఎన్ని ఎన్ని చేస్తున్నా కూడా మీరు ఇండిపెండెంట్గా మీ ఆలోచన ఏదైతే మీ గురి, మీరు ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ చెప్పాను డేరింగ్ డెసిషన్ అని యూనివర్స్ చెప్తుంది. అండ్ అది మీకు మీ లైఫ్లో ఒక మంచి బ్రైట్నెస్ని తెస్తుంది అని. ఆ డే ఆ డెసిషన్కి మీరు ఎలా ఉంటారంటే కట్టుబడి ఉంటారు, మీరు డెడికేట్ అయిపోయి ఉంటారు. సో దానికోసమే మీరు ప్రతి డెసిషన్ని కూడా ఇండిపెండెంట్గానే తీసుకుంటారంట. ఎలా అంటే పక్క వాళ్ళ సలహాలతో కంటే మన గురించి మనకే బాగా ఎక్కువగా తెలుస్తుంది, ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది ఒప్పు, నేను ఏది చేస్తే హ్యాపీగా ఉండగలను, ఏది చేస్తే హ్యాపీగా ఉండలేను అనేది. సో చూసారు కదా, ఈ ఇండిపెండెంట్ డెసిషన్స్తో నేను ఆల్రెడీ నేను చెప్పాను మీ లైఫ్లో ఒక టర్న్ అనేది జరుగుతుంది. ఏదైతే పాస్ట్లో అన్ అన్హ్యాపీ మూమెంట్స్ కానీ, లేకపోతే సాడ్ థింగ్స్ కానీ, బ్యాడ్ ఇష్యూస్ కానీ ఏవైతే జరిగినా అవన్నిటికీ పులి స్టాప్ అండి. మీ వీల్ తిరిగింది, మీ చక్రం తిరిగింది, ఫార్చ్యూన్ వైపు వెళ్తుంది. ఫార్చ్యూన్ అంటేనే సిరి సంపదలు. సో అట్లాంటి సిరి సంపదలు ఎక్కడుంటాయి? అన్ని వెల్త్, హెల్త్ అన్ని బాగున్నప్పుడే ఇవన్నీ మనం హ్యాపీగా ఉండగలుగుతాం. సో ఇక్కడ చూసారు కదా, యూనివర్స్ ఏం చూపిస్తుంది? ఫ్యామిలీతో కలిపి హ్యాపీగా ఉండడం చూపిస్తుంది. ఇక్కడ చూసారా, ఒక ఫ్యామిలీ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. కార్డ్ మీకు మరీ దగ్గరగానే పెట్టి చూపిస్తున్నాను. ఒక ఫ్యామిలీ, ఒక హ్యాపీ ఫ్యామిలీని చూపిస్తుంది. అంటే మీరు ఎవరు ఎన్ని చేస్తున్నా వాళ్ళని ఇప్పుడు మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చూడలేకపోతున్నారు, వాళ్ళు ఇంపేషెంట్ అయిపోతున్నారు, వాళ్ళని వాళ్ళే ఐసోలేట్ చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళే నేనేం చేయలేకపోతున్నాను, చుట్టూ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా అయిపోతున్నారు, నేను నేను మాత్రం ఎలా ఉండిపోతున్నానని వాళ్ళ మీద వాళ్ళే నిందలు వేసుకుని వాళ్ళు బాధపడుతున్నారు. మీ మీరు మాత్రం ఏది పట్టించుకోకుండా మీ ఎయిమ్ ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ఫుల్గా సాధిస్తూ మీరు కోరుకున్న హ్యాపీనెస్ ఎలా అంటే మీకు జాబ్లో మీరైతే మంచి పొజిషన్లో ఉంటూ మీ జాబ్లో మేము మంచి శాలరీస్ని తీసుకుంటూ మీ లైఫ్ని మీరు చక్కగా హ్యాపీగా ఉంచుకోవడం అండ్ బిజినెస్ని మంచిగా వెల్ సెటిల్డ్గా చేసుకుంటూ బిజినెస్లో సక్సెస్ చూస్తూ మన ప్రాఫిట్స్ బాగా సంపాదిస్తూ మీ ఫ్యామిలీని మీరు హ్యాపీగా చూసుకోవడం. అండ్ రిలేషన్షిప్ వైజ్ అనుకుందాం, ఈ థర్డ్ పార్టీ ఏదైతే ఉందో అది ఏడుస్తూనే ఉంటుంది. మీరు మాత్రం మీ హ్యాపీనెస్ని మీరు చూసుకుంటూ మీకు అంటే అంత మంచి రోజులు వచ్చాయి. సో అంత మంచి రోజు మనం ఎప్పుడు కూడా మన లైఫ్ గురించి మనం హ్యాపీగానే ఆలోచించుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత హ్యాపీగా కోరుకుంటామో యూనివర్స్ కూడా మనకు అంత బ్లెస్సింగ్స్ ఇస్తుంది, అంత హెల్ప్ చేస్తుంది. సో అంత హ్యాపీగా మీరు మీ ఫ్యామిలీతో ఉండ ఉండటం, మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయడం, అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా వస్తాయని యూనివర్స్ చెప్తుందండి. సో ఏదేమైనా అది చూసారా ఎలా ఉందంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే ఫెయిర్ జడ్జ్మెంట్ అనేది ఫెయిర్, చూసారా సమతూకంలో ఎవరు ఏం చేస్తే వాళ్ళకి అదే రిజల్ట్ వస్తుంది. ఎలా అంటే మీరు మంచి కర్మాస్ చేశారు కాబట్టి మీకు మీకు తగ్గ ప్రతిఫలం, మీరు మీ డెడికేషను, మీ ఎఫర్ట్, మీ యొక్క ఏదైతే మీరు నేను ఇదే చెయ్యాలని మీరు డేరింగ్ డెసిషన్స్ కానీ మీరు ఏదైతే చేస్తున్నారో దానికి తగ్గట్టే యూనివర్స్ రిజల్ట్ను కూడా ఇస్తుంది. ఇదంతా మీకు మీ యొక్క ప్రతిఫలం అని యూనివర్స్ చెప్తుంది. అదే ఎదుటి వాళ్ళు మంచిగా చేస్తే మంచే వస్తుంది, చెడుగా చేస్తే చెడే వస్తుంది అనేది యూనివర్స్ ఇక్కడ చెప్పకనే చెప్తుందండి. అండ్ ఇంకా చూడాలంటే ఎలా ఉంటుందంటే ఒక రెస్పాన్సిబిలిటీస్ని చక్కగా ఫుల్ఫిల్ చేసుకుంటారంట. ఇక్కడ చూసారా అన్ని హ్యాపీ కార్డ్స్, ఎక్కడ కూడా ఒక్కటి కూడా నెగిటివ్ కార్డ్స్ రావడం లేదు. ఒక ఎలా ఉందంటే ఒక రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేసుకోవడం, చక్కగా చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవడం, చక్కగా మీరు ఒక ఇల్లు కట్టుకోవడం, ఒక మంచి బిజినెస్లో సక్సెస్ అయిపోవడం, రిలేషన్షిప్లో ఇంతకు ముందు ఏదైతే బాండింగ్ని మిస్ అయిపోయాము థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఏదైతే మేము సఫర్ అయ్యాము అనుకుంటున్న వాళ్ళు ఉంటారో అది పక్కకి వెళ్ళిపోతూ మీరు మీ పిల్లలు, మీ హస్బెండ్ లేకపోతే మీ రిలేషన్షిప్లో మీరు హ్యాపీగా ఉండడం. అండ్ జాబ్ రిలేటెడ్గా ఏదైతే మేము ఇంతవరకు పొందలేదు, ఈ జాబ్లో మేము సక్సెస్ పొందలేదు, జాబ్లో ఏదైతే మేము స్ట్రగల్ ఫేస్ చేసాము అనుకుంటున్నారో ఆ స్ట్రగల్స్ అన్నిటినీ పక్కన పెట్టేసి మీరు హ్యాపీగా మీ జాబ్లో మంచి శాలరీస్ని తీసుకోవడం, బిజినెస్లో మంచి హ్యాపీనెస్ను ప్రాఫిట్ తీసుకుంటూ హ్యాపీగా మీ బిజినెస్లో మీరు ఉండటం, ఫైనాన్షియల్గా డబ్బులు ఏదైతే మీరు సెక్యూర్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ఫైనాన్షియల్ సెక్యూరిటీని పొందడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఒక హ్యాపీనెస్ అనేది మీలో ఉంటుంది. అండ్ ఎలా ఉంటుందంటే ఏ పని చేస్తున్నా కూడా హోల్ హార్టెడ్గా ఉంటారంట. ఎక్కడ కూడా ఫియర్లెస్ అంటే భయము అనేది లేకుండా, అంటే మీరు ఏ తప్పు చెయ్యట్లేదు కదా, సో మీరు చేస్తుంది మీరు జెన్యున్గా చేస్తున్నారు, మీరు మంచి వైపుకే వెళ్తున్నారు. అంతే, మీరు డబ్బులు సంపాదించాలనో లేకపోతే మీ రిలేషన్స్ నిలబెట్టుకోవాలనో మీరు ఎలాంటి తప్పు చేయట్లేదండి. ఇక్కడ యూనివర్స్ అదే చెప్తుంది, మీరు మీ యొక్క కట్టుబాట్లకి మీరు బందీ అయి ఉన్నారు, మీరు డేరింగ్ డెసిషన్ తీసుకున్నారు అండ్ ఆ డెసిషన్కి డెడికేట్ అయి ఉన్నారు. ఆ డెసిషన్కి తగ్గట్టే మీ లైఫ్ని, మీ యొక్క జీవితాన్ని మీరు మలచుకుంటున్నారు. శిలి శిల్పి ఎలాగైతే శిల్పాన్ని చెక్కుతూ ఉంటాడో అలా మీ యొక్క అలవాట్లను కానీ మీ హ్యాబిట్స్ని కానీ మిమ్మల్ని కానీ మీరు మార్పులు చేసుకుంటూ మీ లైఫ్ని మంచి వైపుకు తీసుకెళ్లారు. సో మీరు ఎలా ఉంటారంటే ఏ పని చేస్తున్నా కూడా హోల్ హార్టెడ్గా ఉంటారు అండ్ డెడికేషన్తో ఉంటారు, ఎక్కడ కూడా దేన్ని వదిలిపెట్టరు. అండ్ ఎలా అంటే ఫియర్లెస్, ఏ ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ధైర్యంతో, భయం లేకుండా మీరు ఏది అమలుపరచాలన్నా, ఏది చెప్పాలన్నా, ఏది చెయ్యాలన్నా ఎక్కడ ఎవరికి భయపడే ఇది లేదంట. ఎందుకు భయపడతారు? మీరు అసలు ఏ తప్పు చేయలేనిది మీరు భయపడరు కదా, అదే చెప్తుంది యూనివర్స్. మీరు అసలు అంత ఫియర్లెస్గా, అంత డేరింగ్గా, అంత హోల్ హార్టెడ్గా మీరు ప్రతి దాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తారు. ఆ డెసిషన్ మేకింగ్లో అంత ఉంటుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే ప్రతి విషయంలోనూ కూడా మీపై ఎవరైతే డిపెండెన్స్ ఉంటారో, అంటే మీ మీద ఆధారపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పట్ల మీరు కన్సర్న్ ఉంటారు. ఎలా ఉంటున్నారు, ఏంటి వీళ్ళు, ఎలా వీళ్ళ బాగోగులు చూసుకోవడం, అంటే మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయడంలో మీరు మంచి పొజిషన్లో ఉంటారు. మీ రెస్పాన్సిబిలిటీస్ని ఎక్కడా కూడా అవాయిడ్ చేయరు. వర్క్లో పడి రెస్పాన్సిబిలిటీస్ని అవాయిడ్ చేయడం లేదా బిజినెస్లో పడి మీ బాధ్యతలు మర్చిపోవడం ఇట్లాంటివి కాదు. అన్ని విధాలుగా మీ మీద ఎవరైతే డిపెండ్ అయి ఉంటారో వాళ్ళ బాగోగులన్నింటినీ కూడా ఎంతో చక్కగా చూసుకోగలుగుతారో, అది కూడా మీకు హ్యాపీనెస్ ఇస్తుంది అనేది చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఒక రిలాక్సేషన్ మోడ్లో ఇవన్నీ చేస్తూ ఎప్పుడు కూడా మన బాధ్యతలు మనం కరెక్ట్గా నిర్వర్తించామనుకోండి, మనకి ఎలా ఉంటుంది, మనకు రావాల్సిన గౌరవం దక్కుతుంది అండ్ మనకు మనశ్శాంతి కూడా ఉంటుంది. ఇక్కడ అదే చూపిస్తుంది. ఒక హ్యాపీ మూమెంట్ని ఒక గిటార్ ప్లే చేస్తూ చూస్తారా, ఎంజాయ్ చేస్తున్నారు. అలా ఒక హ్యాపీ మూమెంట్ని, ఒక హ్యాపీ అట్మాస్ఫియర్ని మీరు మీ లైఫ్లో క్రియేట్ చేసుకోబోతున్నారు అని యూనివర్స్ అయితే చెప్తుంది. సో అట్లా మీరు తీసుకున్న డెసిషన్స్ వలన, మిమ్మల్ని మీరు మలుచుకున్న విధానం వలన మీ యొక్క లైఫ్లో ఒక లైట్ వెలుతురు అనేది వస్తుంది. అండ్ మిమ్మల్ని చూసి ఎవరైతే ఇంకా ఏడుస్తున్న వాళ్ళు ఉంటారో వాళ్ళని వాళ్ళే ఐసోలేట్ చేసుకుంటారు, వాళ్ళని వాళ్ళే రిస్ట్రిక్ట్ చేసుకోవడం మొదలు పెడతారు. అంటే మీ జోలికి ఇంకా రాలేరు వాళ్ళు. సో వాళ్ళని వాళ్ళే ఇంకేం చేయాలి ఏం చేయాలి అన్న ఆలోచనలోనే ఉంటారు. ఏమీ చేయలేక సమ్టైమ్స్ వాళ్ళని వాళ్ళే హింస పెట్టుకుంటే బాధపడే డేస్ కూడా ఉంటాయి అని చెప్తుంది యూనివర్స్. సో మీ వైపు నుంచి చూస్తే మీ లైఫ్లో మీరు ఊహించని చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. అస్సలు చాలా చాలా మీ లైఫ్ అనేది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఒక మంచి వైపుకి అసలు మీ ఏదైతే మీరు కోరుకుంటున్నారో సంపదన కానీ ఏదైతే ఆ మంచి ఉందో ఆ దానిని పొందడానికి మీ లైఫ్ టర్న్ తిరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. అండ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video అండి. Thank you, thank you so much. Will meet another video.